అభివృద్ధి పనులకు కాకుండా కేటీఆర్, హరీష్ రావు బీఆర్ఎస్ పార్టీని తిట్టడానికే నిన్న మంత్రులు సీతక్క, పొన్నం ప్రభాకర్లు మానకొండూరుకు వచ్చినట్టుగా ఉందన్నారు karimnagar జిల్లా బీఆర్ఎస్ అధ్యక్షులు జీవీ రామకృష్ణారావు. మానకొండూరులో మీడియాతో మాట్లాడిన ఆయన మంత్రుల పర్యటనతో ప్రజలకు ఒరిగిందేమీ లేదన్నారు. వారు వచ్చిన పర్యటనలో అభివృద్ధిని పక్కన పెట్టి హైడ్రా మీద మూసీలకే ప్రాధాన్యత ఇచ్చారన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం తీరుపై హైకోర్టు చివాట్లు పెట్టినా ఆ పార్టీ నాయకులకు బుద్ధి రావడం లేదన్నారు. హైడ్రాలో సర్వం కోల్పోయిన నిరుపేదలకు అండగా బీఆర్ఎస్ ఉంటుందన్నారు. మంత్రి కొండా సురేఖపై సోషల్ మీడియాలో వైరల్ చేసిన వారిపై కేసులు పెట్టి చర్యలు తీసుకోవాలి తప్ప దానికి బీఆర్ఎస్ పార్టీని బదనాం చేయొద్దన్నారు.
మా యొక్క నాయకులైనటువంటి కేటీఆర్ గారిని, హరీష్ రావు గారిని తిట్టడానికి కోసమే వచ్చినట్టు తప్పించి వారు పబ్లిక్ని ఏదో చెప్పి పాపం ప్రజలకు నాలుగు దాని వాగ్దానాలు, నాలుగు అభివృద్ధి కార్యక్రమాల గురించి చెప్దామనే ఉద్దేశంతో వాళ్ళు వచ్చినట్టు ఏ మాత్రం కూడా కనబడట్లేదు. వారు ఇక్కడికి వచ్చి హైడ్రా గురించి కేటీఆర్కి తిడతారు, హరీష్ రావు గారిని తిట్టిండ్రు. అదేవిధంగా మొన్న జరిగిన సోషల్ మీడియాలో ఎవరో ఒకడు సోషల్ మీడియాలో మన గౌరవనీయులు మంత్రి గారు కొండ సురేఖ గారి మీద పెట్టిన దాని మీద మాట్లాడి తప్పించి వారు వచ్చిన సబ్జెక్ట్ని మొత్తం కూడా డైవర్ట్ చేసి వారు ఇక్కడి నుంచి తప్పించుకొని పోయినట్టు మేము భావిస్తున్నాం. హైడ్రాలో సంబంధించినటువంటి విషయాలు మా మానకొండలో మాట్లాడింది కదా, అసలు హైడ్రా జీవోలో ఏముందో మీకు తెలుసా సీతక్క? నేను ఫస్ట్ అడుగుతున్నాను. హైడ్రా జీవోలో మీ ముఖ్యమంత్రి గారు తీసిన సందర్భాలు ఏమున్నాయంటే, ఎక్కడైనా చెరువులు కానీ సరస్సులు కానీ ఉంటే దాని FTL గురించి రాసినది, ఆ పరిధి నిర్ధారించాలని, బఫర్ జోన్ నిర్ధారించాలని ఉన్నది, నాలాల ఎక్కడైనా ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్ ఉంటే దాన్ని తొలగించాలని ఉన్నది, పార్కులు ఎక్కడైనా ఉంటే ఆ పార్కులలో అక్రమంగా కట్టడాలు కట్టినా అనే దాని మీద ఉన్నది ఆ జీవోల. అదేవిధంగా గవర్నమెంట్ భూములు ఎక్కడైనా ఉంటే ఆక్రమణకు గురై ఇల్లులు కట్టుకుంటే కూల్చాలని ఉన్నది.